నీ మృదు మోహన మురళీ రవళి, నీ మృదు మోహన మురళీ రవళి, నిఖిల జగాలకు నిత్య నివాళి.
నీ మృదు మోహన మురళీ రవళి నిఖిల జగాలకు నిత్య నివాళి. బృందావని
కేశవ మాణిక్య విగ్రహ.
రాధా బృందావని నవనత కేళి భక్తుల
ఆహా.
రావేలా.
నన్ను విడనాడకురా కృష్ణయ్య, నన్ను విడనాడకురా కృష్ణయ్య, మనసున మాయని మరువబోకురా, నన్ను విడనాడకురా కృష్ణయ్య, మనసున మాయని మరువబోకురా, నన్ను విడనాడకురా. కలిగిన కలతలు కలలైపోయెను. ఆ ఆ ఆ ఆ కలిగిన కలతలు కలలైపోయెను, కలసిన మమతలు వలలైనవిరా, కలసిన మమతలు వలలైనవిరా, నన్ను విడనాడకురా కృష్ణయ్య, మనసున మాయిని మరువబోకురా, నన్ను విడనాడకురా కృష్ణ.
అమ్మి, నీ ఆటపాట కానీ నా మాట వంతన నాటుకున్నదేమి?
ఏం మాటమ్మా?
నా మాట నీకు ఏ మాట? అవునులేమ్మా, నేను నీకేం చెప్పలేదు కానీ ఆడుకొని పాడుకోమ్మా.
అది కాదులేవే, ఎన్నో చెబుతూ ఉంటావు కదా, ఏం మాట అని.
ఏం చెప్పలేదన్నావు అదే, నేను నీకేం చెప్పలే, ఆడుకో.
ఏం మాటమ్మా?
సాపాటు కోసం సోగు చేసుకుని వాళ్ళతో కూర్చునే నాసిరకం వారకాంతరం కాదమ్మా మనం. కుబేరుని సైతము దొంతి కొండలో దులిచగల రంగసానంలో. అయినా సరుకు అయిపోయినతో శ్వాసం ఎంతకాలమే?
ఎవరే?
ఏడే వాడేడే వాడేరే ఆ శంకరం గాడు.
ఎవరు వాడు?
వాడు మన కొంపలో ఉంటే పొట్లకాయకి బొచ్చు పురుగు పట్టినట్టు నీకు ఎన్నిసార్లు చెప్పాను. వాడిని ఈడ్చి అవతల పరిస్తే కానీ పీడ పీరడ అవదు.
అది కాదమ్మా, అంత సొమ్ము పెట్టిన వాణ్ణి ఇంతలోనే ఆవలకు నెట్టలెక్క చూస్తున్నానే.
ఎంత సొమ్ము పెట్టాడే? పెట్టాడు పెట్టాడు అని తెగరెచ్చిపోతున్నా కానీ తట్లు పెట్టాడా, పుట్లు పెట్టాడా, తూసి పెట్టాడా, కొలిసి పెట్టాడా, మూడ పెట్టాడా, బాగడ పెట్టాడా? నీకేమైనా పెట్టాడేమో కానీ ఏనాడైనా నాకు కర్తగజం పెట్టాడటే.
ఏమిటి నీకు అర్ధగజం పెట్టేది?
అదేనమ్మా రవిగుడ్డ.
ఛీ!
సరే నా సంగతి అలా వదిలేయమ్మా. పెట్టాడు పెట్టాడు అనగా పెట్టింది ఏదో కొద్దిగా బయట పెట్టమ్మా.
అమ్మా, తనకున్న సర్వస్వం మనకే దోచిపెట్టాడే. అయినా పెద్దతనం వచ్చి మర్చిపోయి ఉంటావులేవే. నే చెబుతాను, సావధానంగా ఆలకించవే అమ్మా.
చెప్పమ్మా.
వగలు వలపులు వర్షించి తొలినాడే,
అమ్మా,
వగలును వలపులు వర్షించి తొలినాడే, తిరుగని పిచ్చి ఎక్కించినాను.
వాడి చేతిలో చిత్తైపోయి పిచ్చెక్కిచ్చారని పేరాలు పలుకుతున్నావు. పిచ్చంటే అది కాదమ్మా.
మరేది?
సొమ్ము తేరదని లాగి తన్నితే కిక్కురు మన కూడా ఇంటికి వెళ్ళి నాడు జామకల్లో సొమ్ము తీసుకొని వచ్చి కాళ్ళకడ దగ్గర కూర్చొని కాళ్ళు వత్తలే పిచ్చంటే అదే.
సరే ఇది వినమ్మా. వచ్చిన నెలలోనే మచ్చిక మీర లాయచి మాన్యంబులంబేచినాను. ఆ
మాన్యాలు మన కోసం అమ్ముతారంటే చస్తే అమ్మరు.
మరెవరి కోసం అమ్ముతారే?
కట్టుకున్న పెళ్ళాన్ని రెండు కళ్ళతో చూడలేక మద పిచ్చి పెట్టి మత్తు పానీయాలకు అలవాటు పడి మన కొంపలపైకి ఎగబడతారే. మనం మెప్పు కోసం అప్పు చేసి మాన్యాలు ఏమైనా అమ్ముతారో కానీ మన కోసం చస్తే అమ్మరు.
సరే ఇది వినమ్మా. బన్న సరాలకై పట్టు పుట్టములకై ఇల్లు విక్రయము చేయించినాను.
ఓ అబ్బో, ఏమి ఇల్లు విక్రయించావే? పైన కప్పు ఉండదు, కింద బండ పరుపు ఉండదు, వర్షం పడితే ఒక లోతు నీళ్లు తప్పించి ఇల్లు అంట ఇల్లు.
సరే ఇది వినవే. దిన వెచ్చములకని తినుబండములకని పెంజాము నగలు మార్పించినాను. ఆ
ఇదొక్కటే నువ్వు చేసిన మంచి పని.
అన్ని వగలును చూపి ఇన్ని రీతుల మాపి, అమ్మా అన్ని వగలును చూపి ఇన్ని రీతుల మాపి ఎట్టులింతలోనే ఏగుమందో. ఆతడు సురన్న ఆతడు సురన్న ఆతని కడగొన్న ద్రవ్యము ఎట్లు మనకు దక్కునమ్మా.
పుల్లారెడ్డి గారు నన్ను ఆశీర్వదించి 200 ఇచ్చారు. వారిని ఆ భగవంతుడు వెళ్ళవెల్లలా కాపాడాలని కోరుకుంటున్నాను.
అలాగే శ్రీయుతులు, మహారాజా పోషకులు, కళాభిమానులు, పెద్దలు, పూజ్యులు మా బాబాయ్ గారు పుల్లారెడ్డి గారు కళాభిమానం.